కృష్ణప్రసాద్కి గగన్ పిండ ప్రదానం చేస్తుంటాడు. అక్కడే నిలబడిన శారద, భూమి బాధపడుతూ ఉంటారు. ఇంటి దగ్గర నుంచే పిండ ప్రదానం లైవ్లో చూస్తూ ఉంటారు శరత్, అపూర్వ. ఇప్పుడైనా కృష్ణప్రసాద్ బయటకు వస్తాడని అపూర్వ మనసులో అనుకుంటుంది. మరోవైపు ఏడుస్తున్న శారదను భూమి ఓదారుస్తుంది. అది కాదు భూమి, ఆయన బతికున్నారని తెలిసి కూడా నేను ఈ పని చేస్తుంటే ఎందుకు అడ్డుకోలేదని వాడు నిలదీస్తాడమ్మా, అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి అని భూమితో అంటుంది శారద. ఆ రోజుకి ఏదో ఒక ఆలోచన వస్తుంది అత్తయ్య. అప్పటి వరకు మామయ్య సేఫ్గా ఉండడం మనకు ముఖ్యం. సమస్యలన్నీ తీరి మామయ్య నిర్దోషిగా నిరూపించబడితే బావే అర్థం చేసుకుంటాడత్తయ్య, ఇదంతా మనం ఎందుకు చేశామని. అప్పటి వరకు మీరు నోరు విప్పకండి అంటూ శారదను ఓదారుస్తుంది భూమి. మరోవైపు ఎస్పీ సూర్య కూడా పిండ ప్రదానం కార్యక్రమాన్ని తన ఫోన్లో లైవ్ చూస్తూ ఉంటాడు. శరత్చంద్ర ఇంట్లో లైవ్ చూస్తున్న మీరా కూడా ఎమోషనల్ అవుతుంది. కృష్ణప్రసాద్ మాటలు గుర్తు చేసుకుని బాధపడుతుంది. పిండం పెడుతున్న గగన్ కూడా ఎస్పీ సూర్య తనతో చెప్పిన మీ నాన్న కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ పిండ ప్రదానం చేస్తుంటాడు. ఇంతలో అక్కడికి గగన్ అంటూ కృష్ణప్రసాద్ వస్తాడు. కృష్ణప్రసాద్ని చూసిన అందరూ షాక్ అవుతారు. వెంటనే ఎస్పీ సూర్య పిండ ప్రదానం దగ్గరకు వెళ్తాడు. మన కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు మీరా అంటాడు శరత్చంద్ర. అన్నయ్య ఆయన బతికే ఉన్నారు అని అంటుంది శరత్చంద్రతో మీరా. అపూర్వ, కేపీ బతికే ఉన్నాడు అంటూ అందరూ సంతోషంగా ఫీల్ అవుతుంటే అపూర్వ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. మరోవైపు కృష్ణప్రసాద్ని చూస్తూ దగ్గరకు వెళ్ళి చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. గగన్, నేను బతికే ఉండగా నువ్వు ఈ పాపం చేయొద్దురా, నా ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసినా నువ్వు ఈ పని చేయడం ఇష్టం లేకనే నేను బయటికి వచ్చాను అంటూ చెప్పి కృష్ణప్రసాద్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇంతలో ఎస్పీ సూర్య వచ్చి కృష్ణప్రసాద్ని కొడుతుంటాడు. చెర్రీ అడ్డు వెళితే చెర్రీని బేడీలతో కట్టేస్తాడు. భూమి అడ్డు వెళితే భూమిని తోసేస్తాడు. సార్, ఎందుకు మామయ్యను కొడుతున్నారు అని అంటుంది భూమి. మా అన్నయ్యను చంపిన హంతకుడు, వీడిని అంత ఈజీగా వదిలేస్తానా, తప్పుకో అంటాడు సూర్య. సార్ ఆగండి, మామయ్యను ఏం చేయొద్దు సార్ అంటుంది భూమి. భూమి ఆపేయ్ అంటాడు చెర్రీ. భూమి, ఒక నేరస్తుడిని కాపాడడం అంటే ఆ నేరం నువ్వు చేసినట్టే, మర్యాదగా తప్పుకో అంటాడు సూర్య. లేదు సార్, మామయ్య తప్పు చేయలేదు, మీరు అర్థం చేసుకోండి అని అంటుంది సూర్యతో భూమి. లేదు భూమి, నాకంతా తెలుసు, నువ్వు తప్పుకో అంటూ సూర్య రాడ్ తీసుకొని కృష్ణప్రసాద్ని కొట్టబోతుంటే ఇంతలో గగన్ వచ్చి ఎస్పీ సూర్యను అడ్డుకుంటాడు. సూర్య కోపంగా గగన్ను చూస్తుంటాడు. నానంటే పడదు అంటావు, నీ దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయాడు అంటావు, మరి ఇప్పుడు ఎలా కాపాడాలని అనిపిస్తుందిరా అంటాడు గగన్తో సూర్య. కాపాడడానికి బంధం ఉండాల్సిన అవసరం లేదు, మన కళ్ళెదురుగా అన్యాయం జరుగుతుందన్న ఆలోచన వస్తే చాలు అంటూ సూర్యను కొడుతూ ఉంటాడు గగన్. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.